Hi friends, welcome to our channel. Friends, government of Andhra Pradesh social welfare department Kadapa నుంచి మనకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్లో జూనియర్ అసిస్టెంట్లు అలాగే ఆఫీస్ సబార్డినేటు, కుక్కు, వాచ్మెన్కి సంబంధించి మనకి 4 రకాల పోస్టులు అనేవి రిలీజ్ అయ్యాయన్నమాట. ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది మనం పే చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఎటువంటి ఎగ్జామినేషన్ లేదు. డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మనకి పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుందన్నమాట. సో చాలా మంచి అవకాశము. సో నాన్ లోకల్ వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. 20% నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. 80% కడప వాళ్ళకి మాత్రమే. సో చూడండి ఫ్రెండ్స్, మనం మొత్తం పోస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే చూడండి, టోటల్ మనకి 25 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో చూడండి, ఇది ఎస్సీ ఎస్టీ అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ అలాగే షెడ్యూల్డ్ ట్రైబ్స్కి సంబంధించి ఈ వేకెన్సీ అనేవి రిలీజ్ చేశారనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, దీనికి సంబంధించి మనం ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. అది కూడా 31 డిసెంబర్ లోపు మీరు దీనికి అప్లై చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను డిస్క్రిప్షన్లో ఆన్లైన్ అప్లైకి సంబంధించి లింక్ ఇస్తాను, అలాగే నోటిఫికేషన్కి సంబంధించి లింక్ ఇస్తాను. సో మీరు దాన్ని ఒకసారి చదివి తర్వాత అప్లై చేయండి. Thank you for watching. All the best.